కృత్రిమ మేధ ఏఐ ప్రతి రంగంలోనూ విప్లవాన్ని సృష్టించింది. ఆధునిక సాంకేతికత రూపురేఖలను మార్చేసింది. మానవ జీవనశైలిలోనూ నూతన మార్పులు తీసుకొచ్చింది. ఇప్పటి వరకు డిజిటల్, వైద్య, ఎడ్యుకేషన్, రోబోటిక్స్, సాఫ్ట్వేర్ రంగాల్లోనే తన సేవలు అందిస్తున్న ఏఐ ఆహార సేకరణలోనూ తన మార్కు చూపిస్తోంది. జపాన్కు చెందిన ఓషన్ I అనే స్టార్టప్ సంస్థ ఏఐ సాయంతో సముద్రంలో చేపలు పడుతోంది. చేపలు వెళ్లే మార్గాలను ఏఐ ద్వారా తెలుసుకుంటూ సులువుగా చేపలను పడుతోంది. ఇందుకోసం ప్రత్యేకంగా ఏఐని అభివృద్ధి చేసినట్లు ఓషన్ I సంస్థ వెల్లడించింది. మరి చేపలను పట్టే ఏఐ కథ ఏంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
సాంకేతిక రంగంతో పాటు మానవ జీవనశైలిలోనూ కృత్రిమ మేధ ఏఐ ఓ భాగమైంది. ఇంట్లో, ఆఫీసులో ప్రతి చోట కావాల్సిన సమాచారం కోసం పనులను సులువుగా చేసుకునేందుకు ఏఐ సాయం తీసుకుంటూనే ఉన్నాం. కృత్రిమ మేధ ఏఐ వచ్చాక ప్రపంచంలోని చాలా రంగాల్లో విప్లవాత్మక మార్పులను తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలోనే జపాన్కు చెందిన ఓషన్ I అనే స్టార్టప్ సంస్థ చేపల సేకరణలో ఏఐను ఉపయోగించి కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. మత్స్యకారుల కోసం ప్రత్యేకంగా ఏఐని అభివృద్ధి చేసినట్లు ఓషన్ I తెలిపింది. సముద్రంలోని పరిస్థితులను ఏఐ అంచనా వేసి చేపలు వెళ్తున్న ఖచ్చితమైన మార్గాల సమాచారాన్ని మత్స్యకారులకు అందిస్తుందని ఓషన్ I సంస్థ సీఈఓ యుసుకే తనకా వెల్లడించారు. ఇందుకోసం ఫిషర్ నావీ అనే డిజిటల్ నావిగేషన్ టూల్ ను తీసుకువచ్చినట్లు తెలిపారు. ఈ ఏఐ టూల్ అన్ని ఫోన్లు, ల్యాప్టాప్స్ లోనూ ఇన్స్టాల్ చేయవచ్చని యుసుకే వివరించారు. డిజిటల్ నావిగేషన్ ఏఐ టూల్ ను మ్యాప్ తో అనుసంధానించిన తర్వాత సముద్రంలో చేపలు ఏ దిశగా ప్రయాణిస్తున్నాయో, ఎక్కడ ఉన్నాయనే ఖచ్చితమైన సమాచారాన్ని మత్స్యకారులకు అందిస్తుందని పేర్కొన్నారు. డిజిటల్ నావిగేషన్ ఏఐ టూల్ సముద్రంలోని చేపల సమాచారమే కాకుండా వాతావరణ మార్పులను, అందుకు సంబంధించిన శాటిలైట్ ఫోటోలను మత్స్యకారులకు చేరవేస్తుందని ఓషన్ I సంస్థ వివరించింది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నా ఉష్ణోగ్రతల్లో మార్పులు ఇది చేరవేస్తుందని వెల్లడించింది. దీనివల్ల చేపలను సులువుగా భారీ సంఖ్యలో పట్టుకునేందుకు వీలు కలుగుతుందని తెలిపింది. అదే సమయంలో సముద్రంలోని ఉపద్రవాలను పసిగట్టి సమాచారాన్ని సేకరిస్తుందని, తద్వారా ముందుగానే ప్రమాదాలను గుర్తించవచ్చని పేర్కొంది. మత్స్యకారుల ఆదాయం పెంచేందుకు డిజిటల్ నావిగేషన్ ఏఐ టూల్ను తీసుకువచ్చినట్లు యుసుకే వెల్లడించారు.